అవోళ్ళ వెనకటి జమానాల వరి బువ్వ తినాలంటే ఎంత షెరుంటుండేనే కదా. దుక్కి దున్నాలి, నారు నాటాలి, నాట్లేయాలి, కోతకొచ్చినాక కొడవలు జరిపించి కూలోళ్ళం పిలుచుకొని కోత పట్టాలి. అటెంక మెద ఏరుడు, మోపులు కట్టుడు, పడుగు పెట్టుడు, కళ్ళం కొట్టి తూర్పార పట్టి వడ్లన్నీ బస్తాలల్లో నింపి మిల్లుకు పట్టుకపోయి బియ్యం పట్టితే గప్పుడు నాలుగేళ్ళు నోట్లోకి పోయేటి. మరి ఇప్పుడు గంట సేపట్లనే ఎకరం పొలాన్ని కోసి పడేస్తాంది వరి కోత మిషను. వడ్లన్నీ డైరెక్ట్గా మిల్లుకు పట్టుకపోయి అల్కగా బియ్యం పట్టియొచ్చు. గసోంటి ఓ కార్యం కోసం కష్టమైన సుత పాత పద్ధతినే ఫాలో అవుతుర్రు. మరి ఎందుకు అట్లా తిప్పలు పడుతున్నారంటే?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇదేంది రామదండు భూమి మీద కచ్చిందని చేతులెత్తి మొక్కుతుర్రా ఎట్లా? పరేషాన్ కాకూరి. దేవునేశాలు కట్టి సీతారాముల లగ్గానికి వండించిన కోటి తలంబ్రాలు పంట కోస్తున్నారు వీళ్ళంతా. హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు రాముల వారి ఏషాలు కట్టి భక్తితోని రాముని పాటలు వాడుకుంటా డ్యాన్సులు వేసుకుంటా ముద్దుగా వరికోత పెట్టిర్రు.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో కోతలే కొయ్యాల ఉయ్యాల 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 ఉయ్యాలో కోతలే కొయ్యాల ఉయ్యాల.
ఆంధ్ర తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అచ్యుతాపురం కాడ రాములవారి లగ్గం లేసే తలవాల కోసం ఇట్లా సపరేట్గా వరి పంట వేస్తారు. అది ఎన్నటి నుంచో నడుస్తున్న ఆచారం. ఇక ఇట్లా దేవుళ్ళ ఏషాలు కట్టుకొని వచ్చి పాటలు పాడుకుంటా పంట కోసి వడ్ల గింజలను ఒలిసే పని ముంగటేసుకుంటారు. మిల్లుకు పట్టుకపోయి బియ్యం పట్టించుడు ఉండదిగా, గోటితోటే కోటి తలంబ్రాలు ఒలుస్తారు అన్నట్టు. అంటే అటు ఇటుగా ఎనిమిది గిద్దెల వడ్లను ఉత్త చేతులతోటే ఒలుస్తారు అన్నట్టు. ఇక ఇన్ని బస్తాలు గోటితోటి ఒలవాలంటే ఎన్ని నెలల టైం పట్టాలి. అందుకే రాములవారి లగ్గం కోసం నెలల ముందుగానే ఈ పనులు సురువు చేసిర్రు. ఈడ గోటితోటి ఒలిసిన కోటి తలంబ్రాలను ఏటేటా మన భద్రాచలం రాములవారి లగ్గానికి, అట్లనే ఆంధ్రాలో ఉన్న ఒంటిమిట్ల సీతారాముల వారి పెళ్లికి పంపిస్తారట. ఇక ఈసారి అయోధ్యలో కూడా రామచంద్రుల వారి గుడి కడుతురు కాబట్టి ఆడికి కూడా పంపుతారట ఇన్ని.
లోకాభిరామ రామ సకల లోకాభిరామ రామాని నమ్మినాను.